హలో అండి, ఈ సంక్రాంతికి మేమేమేం వంటలు చేసుకున్నామో చూసేద్దాం రండి. బాస్మతి రైస్తో బగారా రైస్ చేసి టమాటా పాలకూర వేసి అయితే పెసరపప్పు వండేసానండి. ఇంకా పూరీలు అయితే చేసుకున్నాము. పండగ రోజు ఏదైనా మోకుడు పెట్టాలి అని అయితే అంటారు కదండి. ఇంకా మటను పొట్టేళ్ళ మాంసం అయితే తీసుకువచ్చారండి. ఇంకా మటన్ ఫ్రై కర్రీ కొంచెం గ్రేవీ లాగా అయితే చేసుకున్నాను. వైట్ రైస్ అండి. మరి ఈ వంటలు అయితే చేసుకున్నామండి. ఇంకా మరి సంక్రాంతి అంటేనే ముగ్గులు కదండి. ఇంకా మరి ముగ్గులు మా గల్లీలో ఇంకా ఎవరెవరు ఏ ఏ ముగ్గులు వేశారో చూసేద్దాం రండి. ఇంకా ఆవు పేడ తీసుకురావడానికి అయితే మార్నింగ్ నేను వెళ్ళేసరికి అయితే ఇలా చక్కగా మా గల్లీలో అయితే ముగ్గులు అయితే వేస్తున్నారండి. ఇంకా పనిలో పనిగా మీకు కూడా చూపించేద్దాము అన్నట్టుగా అయితే చూపించేస్తున్నానండి. చూసారా అండి, ఎంత ఓపికనో, ఎంత పొద్దున లేచారో, ఎంత చక్కగా ఆవు పేడ రంగు రెండు కలిపి అయితే ఇలా చక్కగా అలికి అయితే తింపుల ముగ్గులండి. ఇంకా ఈ సంక్రాంతి స్పెషల్ అండి మెలికల ముగ్గులు అయితే ఇంకా చాలా చక్కగా వేశారండి. ఇంకా వాళ్ళ ఓపిక చూస్తుంటే అయితే నాకైతే చాలా బాగా అనిపించిందండి. ఇంకా స్టార్టింగ్లో అయితే వీడియో ఉన్నది ఉన్నట్టుగా వాయిస్ అలాగే ఉంచేసాను కదండి. ఇలా చక్కగా జేగురుతో అలికి ఇంకా గడప పూజలు చేసిన తర్వాత ఇంకా ఇలా ఆ గోమయంతో అలికి రంగవల్లికలు అయితే వేశారండి. మరి ఇంకా ఫన్నీ ఫన్నీగా ఉంటుంది అన్నట్టుగా వాయిస్ అయితే అలాగే ఉంచానండి. చూశారు కదా, స్టార్టింగ్లో అయితే మా గల్లీలో వాళ్ళందరూ కూడా ఇంకా నాకైతే చాలా సపోర్ట్ చేస్తారండి. ఇంకా నా ఛానల్ అంటే వాళ్ళకైతే చాలా ఇష్టం అండి. అందరూ చాలా సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఇంకా నేనైతే ఆవు పేడ తీసుకొని అయితే వాళ్ళ ఇంట్లో వేసిన ముగ్గులు అయితే తీసుకొని అయితే వచ్చేసానండి. ఇంకా వస్తుంటే కూడా ఇలా మళ్ళీ బార్డర్ అయితే వేసేసిందండి. ముగ్గు వేయడం అయింది నేను వెళ్ళేటప్పుడైతే. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే అనప గింజలతో గుడాలు అయితే వేసుకున్నానండి. ఇంకా నవధాన్యాలండి ముగ్గుల్లో పెట్టడానికి గొబ్బె గొబ్బెమ్మలు తయారు చేశాను. తర్వాత నవధాన్యాలు ఇలా ముందైతే నేను గడప నోము నోచుకున్నానండి. ఇంకా గడపకి పసుపు రాసి ఇలా ముగ్గులు పెట్టి ఇంకా గడప నోము నోచిన పడితికి గడవనంతటి గండాలు గడిచినానైతే మొక్కుకోవాలండి. ఇంకా గడప మహాలక్ష్మిని భూ భూదేవి మాతను కూడా హ్యాపీ భోగి అండి. ఎనీవే ఇంక ఇదైతే భోగి పండగ రోజండి. భోగి తెచ్చును భోగ భాగ్యాలు అని అయితే అంటారండి. స్టార్టింగ్లో మీరు చూసింది ఈ రోజేనండి, సంక్రాంతి రోజు. ఇదైతే నిన్న అండి, భోగి రోజు అండి. ఇంకా భోగి రోజు అయితే మా గల్లీలో ఇలా ముగ్గులు అయితే వేస్తున్నారండి. ఇంకా ఎందుకు ఆలస్యం, మనం కూడా ముగ్గు వేసేద్దాం రండి. మరి భోగి రోజు కుండ బో బో ఇట్లా పాలు పొంగించే భోగి కుండలాగా అయితే ముగ్గులు వేస్తారండి. ఎక్కువ వరకైతే నేను కూడా పాలు పొంగుతున్నట్టుగా ఇలా కుండ ముగ్గు అయితే వేస్తున్నాను. మధ్యలో అయితే తామర పువ్వు అయితే వేస్తున్నానండి. తామర పువ్వులు అంటే అమ్మవారికి ఇష్టం అని అయితే చెప్తారు కదండి. ఇంకా ఆ కమలం పువ్వులు తెచ్చి అమ్మవారికి పెట్టలేకపోయినా అమ్మవారికి ఇష్టమైన కమలం ముగ్గు అయితే పాకెట్లో వేసేస్తున్నానండి. ఇంకా సంక్రాంతి అంటేనే స్త్రీలను ఇచ్చే శ్రీలక్ష్మిగా ఇంకా కొలుస్తారండి. రైతుకు ధాన్యం చేతుకు వచ్చి ఇంకా పంట అందుద్దండి. ఇంకా అన్ని రకాల దినుసులు అయితే ఉంటాయి కాబట్టి ఇంకా సంక్రాంతి మహాలక్ష్మి దినుసులన్నీ పోసి నవధాన్యాలతో అయితే ఇంకా గొబ్బిళ్ళను పూజించే కార్యక్రమం అన్నమాట అండి. ఇంకా సూర్యుడు చూసాడా ఎంత చక్కగా ఎర్రగా అప్పుడే వస్తున్న లేత కిరణాల్లాగా ఉన్నాయండి. ఇంకా నేనైతే ముగ్గు వేసేసి ఇట్లా బార్డర్ లాగా పెట్టేసి గిరకతోని హ్యాపీ భోగి అని అయితే రాశానండి. ఇంకా చిన్న ముగ్గేనండి, మా వాకిట్లో అయితే చిన్న ముగ్గే వేస్తాను నేనైతే. ఇంకా భోగి రోజు అయితే బోడపళ్ళు కూడా పోస్తారండి పిల్లలకి. అలా బోడా పళ్ళు పోయడం వల్ల అయితే ఆ బాల అరిష్టాలు దూరం అవుతాయి అన్నట్టుగా అయితే చెప్తారండి. ఇంకా వీడియో మొత్తం అయితే ముగ్గు వేసేటప్పుడు అయితే అక్కడక్కడ షార్ట్ క్లిప్పింగ్ కింద అయితే వచ్చేసిందండి. అది షార్ట్ వీడియోలో పెడతాను. ఇంకా రంగు వేసేటప్పుడు అదంతా కూడాను భోగి పళ్ళు పో పోసే ఆంతర్యం అయితే ఇంకా బాలారిష్టాలు దూరం అవుతాయని, ఏదైనా వచ్చేటి ఉంటే గండాలు కూడా తొలగిపోతాయి అన్నట్టుగా అయితే ఇంకా ఏడాది లోపు పిల్లల నుంచి మొదలుకొని తొమ్మిది సంవత్సరాల దాకా కూడా పోస్తారండి. బోడ భోగి బోడపళ్ళలో అయితే రేణగాయలు, రేగుపళ్ళు, బంతి పువ్వుల రెక్కలు, తర్వాత చిల్లర నాణాలు, ఇంకా మనం సంక్రాంతి రోజే పిండితో చేసే బోడకాయలండి. ఇంకా వాటిని తలపై నుండి అయితే పోసి ఇంకా చక్కగా ఆశీర్వదిస్తారు. ఇంకా నా ముగ్గంతా అయితే ఇలా కంప్లీట్ అయిందండి. ఇంకా తులసికోట వద్ద కూడా చక్కగా ఇలా కమలం ముగ్గు వేసి అయితే రంగులు నింపేశానండి. పాదాల అచ్చులు వేయాలండి. ఇంకా శ్రీ శ్రీ శ్రీపాదం ఉన్న చోట సిరులు విరియునమ్మ అని అయితే అంటారండి. ఇంకా తెలంగాణ వైపు అయితే బతుకమ్మను పూల పండగ, పూలను పూజించే పండగ కొలుస్తారు కదా. ఇంకా ఆంధ్ర వైపు అయితే సంక్రాంతి అంటే బాగా స్పెషల్ అండి. ఇంకా గొబ్బిళ్ళు పెట్టి గొబ్బెమ్మలతో చక్కగా ఇంకా గొబ్బిల్లో గొబ్బిళ్ళు అని పా పాటలు పాడుకుంటూ కూడా కొత్త బట్టలు వేసుకొని ఇంకా గో ముగ్గు వేసిన దాంట్లో మధ్యలో గొబ్బిళ్ళు పెట్టి ఆ గొబ్బిళ్ళ చుట్టూ కూడా గొబ్బిళ్ళ పాటలు అయితే ఎక్కువగా ఉంటాయండి. ఇంకా పాటలన్నీ పాడుకుంటూ చాలా ఎంజాయ్ చేసేస్తారండి. మరి మన వాకిట్లో అయితే ముగ్గు కంప్లీట్ అయిపోయిందండి. ఎనీవే హ్యాపీ భోగి అండి. ఇంకా టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మన భోగి పండగ ముగ్గు అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నామండి. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అండి. ఇంకా తెల్లారి లేస్తే ఇంకా మన కడుపు ఆకలో ఆకలో అని అంటుంది కదండి. ఇంకా ఏం చేసుకు తిందామా అనుకుంటే ఇంకా అనపగింజల సీజన్ కదండి. అనప గింజలతో అయితే గుడాలు వేసుకుందాము అని అయితే అనపగింజలు ఒలిచి ఉడకబెట్టేసానండి. ఇంకా స్టవ్ పైన అయితే ఒక పాత్ర పెట్టి ఆయిల్ వేసి పోపు దినుసులు వేసి పచ్చిమిర్చి దంచిన వెల్లుల్లి వేసుకోవాలండి. ఇంకా పచ్చిమిర్చి ఎక్కువ క్వాంటిటీలో వేసుకొని కారం ఎక్కువగా ఉంటే పైనుంచి పొడి కారం వేయ అవసరం లేదండి, లేకపోతే కారం వేసుకోవాలి. ఇంకా పసుపు, ఉప్పు ఈ మిరపకాయలకు సరిపడా ఉప్పు, ఇంకా గుడాల మొత్తానికి సరిపడా ఉప్పు వేసేసానండి. ఇంకా ఇప్పుడైతే తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర ఆకు అన్నీ వేసి ఉడికించి పక్కన పెట్టుకున్న ఈ అనపగింజలు గుడాలు కూడా వేసేసుకోవాలండి. అనపగింజలు ఉడికించేటప్పుడు ఉప్పు అందులో వేసుకుంటే మనం పోపులోనైతే మిర్చిల మందమే వేసుకోవాలండి. ఇంకా నేనైతే ఉప్పు ఏమీ వేయకుండానే ఉడికించేసానండి. అందుకే గింజలకు సరిపడా ఉప్పు అయితే పోపులో వేసేసుకున్నాను. ఇలా చక్కగా ఫ్రై చేసుకొని ఇంకా మనం పొడి కారము, గరం మసాలా వేసి దింపేసుకుంటే ఇంకా టేస్టీ టేస్టీ ఎమ్మి ఎమ్మి అనప గింజల గుడాల ఫ్రై అయితే రెడీ అయిపోతుందండి. మరి మా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఈరోజైతే అనపగింజల గుడాలు అయితే చేసుకున్నామండి. మరి మీ అందరి బ్రేక్ఫాస్ట్లోకి ఏమేం చేసుకున్నారు ఇంకా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసేయండి. అనపగింజల్ని ఇలా చక్కగా ప్లేట్లోకి వడ్డించుకొని పైనుంచి ఇంకా ఆనియన్ ముక్కలు గార్నిషింగ్ చేసుకొని కొత్తిమీర చల్లుకొని ఇంకా లెమన్ రైస్ లెమన్ కూడా పిండుకొని తింటే అయితే చాలా బాగుంటాయండి. ఇంకా ఈరోజైతే బుధవారం సంత కాబట్టి ఇంకా పండు మిరపకాయలు అయితే తెచ్చేసానండి సంతలో. నేను సంతకెళ్ళి వచ్చేసరికి ఇంకా మా ఆడపడుచు, తోటికోడలు, పిల్లలు అందరూ అయితే మా ఇంటికి వచ్చేసారండి. ఇంకా మా ఆడపడుచు వాళ్ళు అయితే పండగకి వచ్చారు, నిన్ననే వచ్చేసారండి. ఇంకా రాగానే డ్రెస్సులు ఆల్టరేషన్ అటండి. ఇంకా వదినమ్మ స్టిచ్చింగ్ వేసుకోవాలి అంటే సరే అమ్మ వేసిస్తాను రండి అని అయితే చెప్పాను. కానీ ఇంకా మా తోటికోడలు వచ్చి ఇంకా ఆమె వేస్తుంది. పనిలో పనిగా ఆ న్యూ డ్రెస్సెస్ మా ఆడపడుచు తెచ్చుకున్న న్యూ ట్రెండింగ్లో ఉన్న టాప్స్ అయితే మీరు కూడా ఓ లుక్ అయితే వేసేయండి. మెరూన్ కలర్ టాప్కి ఎల్బో హ్యాండ్స్ వరకు వచ్చి చక్కగా ఎంబ్రాయిడింగ్ డిజైన్ అయితే వచ్చిందండి. ఇంకా పాపలు మగపిల్లలంతా ఆడుకుంటుంటే మా రోషి పాప అయితే వీడియో తీసేస్తుందండి. ఇదైతే వైట్ అండి, వైట్ అండ్ వైట్ అన్నట్టుగా ఇంకా క్లాత్ అయితే చాలా బాగుందండి. ఇంకా దేనికి అదే ఆ మెరూన్ అయినా ఈ వైట్ అయినా క్లాత్లు అయితే సూపర్గా ఉన్నాయండి. ఇంకా ఇదైతే రెడీమేడ్ డ్రెస్ అయినా కానీ ఇంకా టైలర్ దగ్గర స్టిచ్చింగ్ చేయించినట్టుగా ఉందండి. బ్లూ డ్రెస్ అయితే చక్కగా కట్ వర్క్లో నెక్కిచ్చి ఇంకా టూ పీస్ సెట్ అటండి. ఇంకా చున్నీ లేకుండా వచ్చే డ్రెస్సులు అన్నమాట అండి. మరి మా భోగి పండగ, సంక్రాంతి పండగ అయితే ఇలా సెలబ్రేషన్ చేసుకున్నామండి. మరి మా సంక్రాంతి ముగ్గులన్నీ రేపటి వీడియోలో అయితే చూసేద్దామండి. మరి ఇంకా ఇదైతే కలంకారీ ప్రింట్లో ఉన్న దుప్పట్టా అండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. See you next video. Thank.